అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో kumba raasi అంటే అక్వేరియస్ వాళ్ళకు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది అన్నది చూద్దాము. So let's get started. Universe, please give reading for Aquarius kumba raasi. Please give reading for Aquarius kumba raasi. What Aquarius kumba raasi can expect in this year, in the year twenty twenty-six. What Aquarius can expect in this year? The Sun, the Hierophant, mm, Queen of Wands, wow, King of Wands, the Lovers. Actually అన్ని రీడింగ్స్లో పాజిటివ్ వచ్చింది ఇప్పుడు వరకు, అంటే హైగా పాజిటివ్ వచ్చిన రీడింగ్స్ మీది కర్కాటక రాశి వాళ్ళదు. మీ ఇద్దరికి చాలా స్ట్రాంగ్గా ట్వంటీ ట్వంటీ సిక్స్ చాలా పాజిటివ్గా ఉండబోతుంది. ఓకే, సో ఎస్, మీది ఎలా అంటే చాలా హ్యూజ్ సక్సెస్ అనేది చూపిస్తుంది. The sun ఎనర్జీతోనే ఇయర్ మీ ఇయర్ అని చెప్పొచ్చు. సో ఆ విధంగా ఉందన్నమాట kumba raasi వాళ్ళకు. The sun ఎనర్జీతో మంచి అబండెన్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు. న్యూ న్యూ బిగినింగ్స్, కొత్త కొత్త ఆపర్చునిటీస్, బిజినెసెస్ అనేది స్టార్ట్ చేయడము, మనీ విధంగా అబండెన్స్ గెయిన్ చేసుకోవడము, ఇన్వెస్ట్మెంట్స్ చేయడము, పీపుల్ మీతో కొలాబరేట్ అవ్వడానికి, పార్ట్నర్షిప్ అవ్వడానికి అని చెప్పేసి రావడం మీ లైఫ్లోకి, ఇలాంటివన్నీ జరిగే ఛాన్సెస్ ఉంది. అంటే లక్ అనేది మీ సైడ్ తిరుగుతుంది ఈ ఇయర్లో. మీకు చాలా పాజిటివ్గా మనీ వైజ్గా మంచి సక్సెస్ ఉంటుంది అన్నట్లు చూపిస్తుంది. అదొకటే కాదు, రికగ్నిషన్ కూడా మీకు ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు వరకు మీరు కష్టపడ్డారు, ఎంత ట్రై చేసినా రికగ్నిషన్ లేదు అని అంటే ఇయర్లో ఒక్కసారిగా క్లిక్ అవ్వడము, అంటే పీపుల్ మిమ్మల్ని నోటీస్ చేయడము. నోటీస్ చేయడమే కాదు, ఇయర్లో ఎలా అంటే మీ దగ్గరికి అడ్వైస్ తీసుకోవడం కోసము, ఎలా చేశారని చెప్పేసి అడగ అడగడానికి రావడం అనమాట. సో ఈ విధంగా ఇలాంటి సక్సెస్ సక్సెస్ అనేది వస్తుంది మీకు ఇక్కడ ట్వంటీ ట్వంటీ సిక్స్లో. సో రికగ్నిషన్ అనేది కూడా వస్తుంది. అంటే అర్లీ సక్సెస్ ఇది. చూడ్డానికి మీరు కష్ట లైక్ యంగ్గా ఉన్న, యంగ్ ఏజ్లో ఉన్న ఎవరికైనా ఇప్పుడు మీ చూసే వాళ్ళకు ఈ సక్సెస్ ఎలా ఉంటుందంటే ఒక్కసారిగా అందరికీ నోటీసబుల్, ఈ ఈ ఏజ్లోనే ఈ టైంలోనే ఎంత బాగా చేశారు కదా అని అనిపించుకోవడం అనమాట. అలాంటి సక్సెస్ వస్తుంది అన్నట్టు చూపిస్తుంది. Okay, and Queen of Wands and King of వాన్స్తో definitely మీరు కెరియర్కి సంబంధించి చాలా స్ట్రాంగ్ హై పొజిషన్లో ఉండడము, మీరే బిజినెస్ స్టార్ట్ చేయడము, మీరే మీ ఓన్ బాస్ అవ్వడం లాంటిదో జరిగే పాసిబిలిటీ ఉంది. ఒకవేళ మీరు కంపెనీలో అలాంటి దాంట్లో వర్క్ చేస్తున్నారంటే ప్రమోషన్స్ రావడము, హైయెస్ట్ అథారిటేటివ్ పొజిషన్కి వెళ్ళడము, అందరూ మీ కింద వర్క్ చేయడం అనమాట. సో అలాంటి ప్లేస్కి రీచ్ అవుతారు అన్నట్లు చూపిస్తుంది. ఒక బాస్ కైండ్ ఆఫ్ ప్లేస్కి మీరు కెరియర్లో రీచ్ అయ్యేది ఉంది. అండ్ ప్యాషన్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది మీది ఈ ఇయర్లో. క్రియేటివ్గా ఉండబోతున్నారు, ఆర్టిస్టిక్గా ఉంటున్నారు. ఒకవేళ ఆర్టిస్టిక్ ఫీల్డ్స్లో డాన్స్, మ్యూజిక్, యాక్టింగ్ ఇలాంటి దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది అని అంటే అందులో కూడా మీకు సక్సెస్ వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఓవరాల్గా ఏంటి అని అంటే ఒక అట్రాక్టివ్, ఒక పాజిటివ్ హైయెస్ట్ ప్లేస్కి మీరు రాబోతున్నారు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో అన్నట్లు చూపిస్తుంది. ఇంతవరకు ఆర్టిస్టిక్ ఫీల్డ్లో ట్రై చేసి సక్సెస్ అనేది లేదు అని అంటే ఇయర్లో అలాంటి సక్సెస్ వచ్చేది కూడా ఉంది ఇక్కడ. అండ్ యా అది చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఇక్కడ మీకు. ప్యాషన్తో చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ అదొకటే కాదు, రిలేషన్షిప్స్కి వచ్చేసరికి కూడా చాలా పాజిటివ్గా ఉంది. మీరు పెళ్ళికి సంబంధించి ప్రపోజల్స్ చూస్తూ ఉన్నారు అని అంటే, లేకపోతే లవ్ సిచ్యువేషన్లో ఉన్నారు, మ్యారేజ్కి సంబంధించి కమిట్మెంట్కి సంబంధించి స్టక్ అయి ఉన్నారు అని అంటే ఈ ఇయర్లో మీకు కమిట్మెంట్ వచ్చే ఛాన్సెస్, రిలేషన్షిప్ స్టార్ట్ అవ్వడము, మ్యారేజ్ ఫిక్సెస్ ఫిక్స్ అయిపోవడము, అరేంజ్ మ్యారేజ్ అయితే అరేంజ్ మ్యారేజ్ జరిగే ఛాన్సెస్, మ్యారేజ్ ఫిక్స్ అయిపోయే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి చాలా పాజిటివ్గా మీకు రిలేషన్స్ రిలేషన్షిప్స్ కూడా మీ కనెక్షన్స్ కూడా సక్సెస్ అయ్యే పాసిబిలిటీ ఉంది మీకు ఈ ఇయర్లో. అండ్ కొంతమందికి ఆల్రెడీ మీరు మ్యారేజ్ అయ్యి అయ్యింది, కనెక్షన్స్లో ఉన్నారు అని అంటే కనుక అలాంటి వాళ్ళ కోసము మీ మ్యారేజ్ లైఫ్ ఇంప్రూవ్ అవ్వడము, చాలా స్ట్రాంగ్గా పాజిటివ్గా చేంజ్ అవ్వడము, బ్యాలెన్స్ అనేది స్టెబిలిటీ అనేది గ్రో అవుతుంది మీ కనెక్షన్స్లో అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, అండ్ సింగిల్గా ఉన్నారు, లవ్ లైఫ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, like you know love marriage అలా అని అంటే మీరు ఈ ఇయర్లో సోల్మేట్ని అట్రాక్ట్ చేసే పాసిబిలిటీ ఉంది. సోల్మేట్ని మీరు కలిసే ఛాన్సెస్ ఉంది, లవ్ అనేది స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అండ్ ఈ పర్సన్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా సోల్మేట్ ఎనర్జీ కాబట్టి మీరు ఎక్స్పెక్ట్ చేస్ చేసిన విధంగా ఉండే పాసిబిలిటీ ఉందన్నమాట. సో అందుకని ఓవరాల్గా మీ లైఫ్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఒక టర్న్ అవుతుంది, పాజిటివ్గా చేంజెస్ చూడబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. అయితే ఒకటే ఒకటి మీరు ఫోకస్ చేయాల్సింది, ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈగోయిస్టిక్ నేచర్. సో ఎప్పుడైతే పాజిటివ్గా థింగ్స్ నడుస్తూ ఉంటే కొంచెము డామినేటింగ్గా, కొంచెము ఎలా అనంటే అంతా నాదే అన్న ఫీలింగ్ వచ్చేది ఉందన్నమాట. సో మీరు ఆ ఈగోయిస్టిక్ ఆ ఈగోయిస్టిక్ నేచర్ రానివ్వకుండా ఒకవేళ వచ్చిన హంబుల్గా ఉంటూ కైండ్గా ఉండడం అనమాట ఒకరికి. అలా ఉంటే దీన్ని బ్యాలెన్స్ చేస్తారు. లేదు అని అంటే the sun ఎనర్జీతో కూడా వచ్చింది కాస్త మీరు ఆ ఈగోని కంట్రోల్ చేయడము నేర్చుకోలేదు, డామినేటింగ్గా ఉన్నారు, నేనే గొప్ప అన్న దానికి వచ్చారు అని అంటే కనుక ఆ సక్సెస్ అనేది తొందరగా కోల్పోయింది. అంటే మీరు హోల్డ్ చేయలేకపోవడం, దేన్ని హోల్డ్ చేయకుండా లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి మీరు ఇది కొంచెం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది ఈ ఇయర్లో. చూద్దాము ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్ రీడింగ్, మంచి అబండెన్స్ రిసీవ్ చేసుకుంటున్నారు మీరు.
Voyage, wonders, diligence. So yes, మీరు ఈసారి మీకు ఇక్కడ ఏంటంటే ట్వంటీ ట్వంటీ సిక్స్లో డెలిజెన్స్, చాలా కీన్ అబ్జర్వేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఒకవేళ అలా లేకపోతే ఇంప్రూవ్ చేసుకుని చాలా మంచిది. ఏ పని చేసినా సరే, కెరియర్ అయినా, మనీ అయినా, రిలేషన్స్ అయినా సరే బాగా అబ్జర్వ్ చేసి స్టెప్ తీసుకోవడము, ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. వయాజ్, మీరు లైక్ కైండ్ ఆఫ్ ఒక అడ్వెంచర్ లాంటి చేసే ఛాన్సెస్, అంటే ట్రావెల్ చేయడమో లేకపోతే రిస్క్ తీసుకోవడమో బిజినెస్లోనో మీ గురించో, సారీ ఇది కూడా జరిగే ఛాన్సెస్. అంటే కంప్లీట్లీ ఒక న్యూ చేంజెస్ని ఎక్స్పీరియన్స్ చేయడం అనమాట, మీ లైఫ్లో న్యూ థింగ్స్ని నేర్చుకోవడం అనమాట. సో అది జరిగే పాసిబిలిటీ కూడా ఉంది మీకు ట్వంటీ ట్వంటీ సిక్స్లో. అండ్ వండర్స్ వస్తుంది, ఆల్రెడీ మీ రీడింగ్లోనే అది క్లియర్లీ తెలిసిపోతుంది, అన్ని విధాలుగా పాజిటివ్ అవుతుందని చెప్పేసి. సో కాబట్టి ఈ ఇయర్ మీరు చాలా స్ట్రాంగ్గా ఎలాంటి వేస్ట్ చేసుకోకుండా స్టెప్ తీసుకొని ముందుకు వెల్ వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. మీరు అంటే యాక్షన్ తీసుకోవడం ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు పట్టిందంత బంగారం అంటారు చూడండి, ఆ విధంగా అనమాట. దీన్ని లూజ్ చే లైక్ ట్రై చేయకపోతే అది ఆ అదృష్టాన్ని వదులుకున్న వాళ్ళు అయిపోతారు. సో కాబట్టి వండర్స్ అనేది కూడా వస్తుంది, మీరు మీ సైడ్ నుంచి కూడా ట్రై చేయండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఇది వచ్చేసి మీ రీడింగ్ kumba raasi వాళ్ళు. సో మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అని అంటే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.